బోనాలు మస్తు సెలబ్రేషన్ చేసుకుంటాం కదా ఇండియాలో, లండన్లో ఎట్లా సెలబ్రేట్ చేసుకుంటారు సూపర్ చూడు రియల్. హాయ్ అందరికీ నమస్తే, మంచిగా ఉన్నారా? Welcome back to మన ఛానల్ శృతితో సోపతి. ఏంది ఇది మాట్లాడకుండా మొత్తం సర్దుతుంది అనుకుంటున్నారా? మేమైతే ఈరోజు బోనాలకు వచ్చినాం, తను ఇంకా ప్రిన్సీ. సో మేము ముగ్గురం అయితే లండన్లో బోనాలు ఎట్లా జరుగుతాయో ఈ వీడియోలో మీకు చూపెడతాము. ఇప్పుడే స్టేషన్లో దిగినాము. యాక్చువల్ నేను ఇంటి దగ్గర నుంచి వీడియో స్టార్ట్ చేద్దాం అనుకున్నా, చీర నాకు అస్సలు సెట్ అయితే లేదు. గంట సేపు కట్టుకున్నా, లైఫ్లో ఫస్ట్ టైము ఒక చీరని ఇంతసేపు కట్టుకుండు. ఎందుకంటే ఈ చీర నాది కాదు, మా చెల్లెది. కోపం వస్తుంది నాకు, దాని మీద కోపం వస్తుంది. అండ్ ఈ ఏరియాకి నేను రావడం ఫస్ట్ టైము. నువ్వు ఎన్ని రోజులు అవుతుంది వచ్చి ఇక్కడికి చెప్పు నాకు? లండన్ వచ్చి ఎన్ని రోజులు అవుతుంది? నీకు మ్యాప్ చూసుడు ఎట్లా నుంచి ఎట్లా పోవుడు తెలియదు, అటు ఇటు ఇటు అటు దింపుతున్నావు మమ్మల్ని రోడ్ల మీద. కారా ప్రిన్సి? ప్రిన్సి కాలు నత్తున్నాయి ఆట. చెప్పు. నాకు తినకుండా పోయినా ఏటు చీ, నాకు నాకేం చెప్పాలో అర్థమైతలేదు. నాకు డ్రెస్సులు ఎట్లున్నా ఓకే, కానీ చీర కనుక కరెక్ట్ సెట్ కాకపోతే నా కాన్సన్ట్రేషన్ అంతా ఆ రోజంతా చీర మీదనే ఉంటుంది. చీర పర్ఫెక్ట్ కట్టుకోవాలి. ఈ పట్టు చీర అంతా ఏం కొనుక్కున్నావు ఇవన్నీ గిట్లనే కొనుక్కుంటారా? కొంచెం మెత్తటి పట్టు చీర, ఎటంటే అటు అనిగే పట్టు చీర కట్టుకోవచ్చు కదా. ఇది అసలు అనుగుతలేదు, నాకు చిరాకు వస్తుంది. కానీ చీర నచ్చింది అందుకే కట్టుకున్నా. అప్పటి నుంచి వీళ్ళు పాపం సెట్ చేయలేక నేను ఇంటికాడ ఓ రెండు గంటలు, వీళ్ళు ఇక్కడ ఒక అర్ధ గంట సెట్ చేసిర్రు చీరను. అయినా కూడా నాకు సెట్ అయితే లేదు, కంఫర్ట్ లేదు. ఈ రోజు ఈ చీరతో ఎట్లా సాగిపోతుందో ఈ బోనాల పండుగ చూద్దాం. సెట్ చేస్తున్నా చీర, రోడ్డు మీద చీరను సెట్ చేస్తున్నా. మరి సెట్ అయితే లేదు, ఏం చేయాలా? మన లెక్క ఇక్కడ ఇట్లా మనం చీరను సెట్ చేసుకుంటే ఇట్లా గుడ్లు ఏమంటారు ఇట్లా పెద్దగా చేసి చూడరు ఇక్కడ వాళ్ళు, లైట్ తీసుకుంటారు.
లండన్లో బోనాలు సో ఇండియాలో జరిగినంత అంగరంగ వైభవంగా అయితే జరగవు, కానీ ఇండియాలో జరిగే పండగలను మిస్ అవ్వకుండా ఉండడానికి ఇట్లనైతే పండగలు సెలబ్రేట్ చేసుకుంటారు అబ్రాడ్ కంట్రీలలో. అండ్ నాకైతే ఆ రోజు మస్తు అనిపించింది. ఆ డే అంతా మేము మంచిగా అంటే మంచిగా స్పెండ్ చేసినాం విత్ ఫ్రెండ్స్తోని.
సో ఇప్పుడే బోనాలు ఎత్తుకొని లోపలికి వెళ్ళి, మేము బోనం తేలేదు. ఈమెకైతే అసలు బద్ధకం ఘోరంగా. ఇంటి ముంగట్న ఇల్లు అని చెప్పి ఇప్పుడే లేచి వచ్చింది. స్నానం చేసినావా?
చేసా నేను.
నాకైతే డౌటే ఫ్రెండ్స్, ఈమె స్నానం చేసిందో లేదో అని.
కాకి రెట్టేసింది ఫ్రెండ్, కాకి రెట్టేసింది ఫ్రెండ్.
నిజమే, రాగానే అట్లా అయితే మంచిది అట, ఏదో శుభ శకునం కదా నాని. ఎట్టయితే
అది ఎంత గల్లీ చెప్తున్నాడు రెట్టేస్తే అని.
ఈ అసెంబ్లీ హాల్లోనే మనం బోనాల పండుగ అయితే జరుపుకున్నాము. ఎందుకంటే మనలాగా చెట్ల కింద గుళ్ళు, పోషమ్మ దేవుడు అవన్నీ ఇక్కడ ఏముండవు కాబట్టి మనమే ఒక దేవుని ఫోటో పెట్టుకొని సో బోనాలు అయితే సెలబ్రేట్ చేసుకుంటారు ఇక్కడ.
అండ్ అట్లనే ఊరేగింపు కూడా జరిగింది. మంచిగా బ్యాండ్తోని ఒక ఏరియా నుండి ఈ అసెంబ్లీ హాల్ బుక్ చేసిన అసెంబ్లీ హాల్కి బోనాలు అయితే తీసుకొని వచ్చారు. కానీ నేను అది వీడియో షూట్ చేయలేకపోయినా, ఆ టైంకి నేను రాలేదు. ఎందుకనంటే నేను మస్తు దూరం ఉంటా, టూ అవర్స్ డిస్టెన్స్ నాకు ఈ ప్లేస్ నుంచి నేను ఉండే ప్లేస్కి. అయినా కూడా బోనాల పండుగ మిస్ కావద్దు అనే ఉద్దేశంతోనైతే అక్కడికైతే చేరుకున్నా నేను. అండ్ ఇక్కడ వీడియోలో కనిపించేదైతే సౌమ్య. సో ఇదైతే నా సిస్టర్ ఫ్రమ్ అబ్రాడ్ కదా, అట్లా అన్నట్టు ఎక్కువ కలవకపోవచ్చు, ఎక్కువ ఫోన్లో మాట్లాడకపోవచ్చు, కానీ దానికి నాకైతే మా సొంత చెల్లెతోనున్న బాండింగ్ ఉంటుంది.
ఇప్పటిదాకా లోపల కూర్చొని బోర్ కొట్టింది, అందుకే ఇగో నేను, ప్రిన్సి, నితీష్, సౌమ్య, ఈమె నాకు తెలియదు ఎవరు.
సౌమ్య ఎట్లా తెలియనా?
ఓ సారీ, ఇంతకుముందు వాళ్ళు ఎవరో నేను పిలిచేటప్పుడు
పేరు పెట్టి పిలిస్తే
ఇప్పుడు
సో అట్లా బయటకు వచ్చినాము, మస్తు మంది వచ్చారు. చూడ్డానికి కూడా మస్తు అనిపిస్తుంది. మన దగ్గర బోనాలు ఎట్లా జరుగుతాయో అట్లనే అనిపిస్తుంది. డాన్స్ పర్ఫార్మెన్స్ కూడా మస్తు చేస్తుర్రు. అన్నీ నేను చూపించలేకపోతున్నా వీడియోలో, కొన్ని కొన్ని తీస్తున్నా, ఎందుకంటే నా ఫోన్లో స్టోరేజ్ లేదు. సో ఇక ఇప్పుడు సౌమ్య వాళ్ళ ఇంటికి పోతున్నాము. ఎందుకంటే నా ముఖం ఇలా మేకప్ వేసినట్టే కనబడుతుంది, నేను ఏం వేయలేదు ఫ్రెండ్. కొంచెం బ్లష్ ఇట్లా
వేసింది, ఇంత వేసింది, బ్లష్ కాదు, ఇంత ఇంత ఎంత రుద్దింది.
చూడు, దానికి చూసి నాకు ఇంత అట్ట కట్ట వెళ్తుంది. ఒక సిమెంట్ సున్నం వేసుకుంటే చూడు గోడకు అట్లా వేసుకుంటుంది అక్క.
నేనా మొహం కడుగుతా అందరి ముందు.
నువ్వు కడుగు, నేను కూడా కడుగుతా, కానీ బొట్టు పోతుందని భయం అంతే.
నాకు కూడా
సో స్వామి వాళ్ళ ఇంటికి కాసేపు ఒక అట్లా ఫిఫ్టీన్ ట్వంటీ మినిట్స్ రెస్ట్ తీసుకొని నా చీర మళ్ళీ సెట్ చేసుకొని ఒక నాలుగైదు ఫోటోలు దిగి కొన్ని డ్యాన్సులు వేసి ఆడ రోడ్డు మీద ఖాళీ ఖాళీ ఉంటుంది మంచిగా.
రెడీ అయ్యి మేకప్ వేసుకొని ఒక నాలుగు గ్రాములు నలభై గ్రాములు
ఇక పువ్వులు చూడరు ఎంత మంచిగా ఉన్నాయో అసలు. ఈ ఇల్లులు ఇట్లా ఉంటాయి. నేను ఇట్లా నడుచుకుంటే కూడా నచ్చి లటుక్కుమని ఫోన్ గుంజుకొని ఉరుకుతే ఎట్లా? ఎవరు నీకు తెలుసా నాని? అందరితోని హాయ్ హవయ్యో అని అడుగుతుండు, హాయ్ హవయ్యో అని అడుగుతుండు. సరే ఓకే గాయస్,
అడిగాదు ఇటు వీడు అది
ఇదేనా పద్ధతికి పట్టు చీర కడితే నేను ఈమె ఫేస్ ఎందుకు రివీల్ చేస్తలేదు తెలుసా? గలీజ్ ఉంటది అసలు, ఎడ్డినా లెక్క ఉంటది. అందుకే ఈమె లూజ్, అట్లీస్ట్ జడననే టైట్ వేసుకోమంటే వేసుకోండి. Like, share, follow, subscribe Shruti so
subscribe.
ఇదేమైనా వేసిండ్రా?
so food తినడానికి లైన్ కట్టినాం. అసలు ఎంత మంది ఉన్నారంటే జనాలు, లోపలికి పోవడానికి జాగలేదు. ఫోర్ అయింది, లంచ్ టైం ఫోర్ అయింది, స్నాక్స్ టైం. నేను మొత్తం వంద అయింది. వంద అంటే వంద, వంద పౌండ్లు.
నా ఒక్కడికి ఆహా, వంద పౌండ్ల తలో ఇరవై ఇస్తాం మేమే.
ఓకే, నా అకౌంట్ నేను కాదు, ప్లేట్లు నేనే ఇస్తా.
ఆర్గనైజర్ మీరేనా? ఆ, మరి చెప్పండి అలాగే.
సో నేను కూడా వీడియో వేస్తున్నా ఫ్రెండ్స్,
తీస్తుంది ఫ్రెండ్స్, ఇప్పుడే బర్రెలా తీసి రెడీగా ఉంది.
తీస్తున్నా ఫ్రెండ్స్. మేము ఆల్రెడీ బర్రె
ఇద్దరు అది కొలాజ్ చేసుకోండి ప్రాపర్గా. Hi guys, hello, Vaishali Ramagiri, nice to meet you all. Follow అవ్వండి, ఫాలో కొట్టండి.
నన్ను నన్ను కూడా ఫాలో కొట్టు, ఈమె పేజ్ వాళ్ళంతా నన్ను ఫాలో కొట్టు. సో తినడానికి అయితే వచ్చినాము, తింటున్నాం. పెద్ద లైన్ ఉంది. బగారా, సాంబార్, చట్నీ, ఇదేంటి చికెనా?
చికెన్,
చికెను,
రైతా.
రైతా, అప్పడాలు. నిజంగా చెప్తున్నా, ఫుడ్ అయితే మస్తుంది, బాగుంది.
కాపాడదు అనుకుంటా.
మంచిగా తిన్నాం ఫ్రెండ్స్ అందరము.
సరేనా, కాల్ చేయి.
బాయ్.
ఓకేనా, బాయ్. కాల్ చేయప్పుడు ఇటు వస్తాయి.
చూసిండ్రు కదా, చిన్న పిల్లల నుంచి పెద్దోళ్ళ దాకా నన్ను మీ ఇంట్లో పిల్లలు లెక్క ట్రీట్ చేస్తుండ్రు. అంత మంచిగా వచ్చి దగ్గరికి నాతో మాట్లాడుతుండ్రు. నాకైతే మస్తు అంటే మస్తు హ్యాపీ అనిపించింది ఆ రోజు. ప్రతి ఒక్కరు వచ్చి నాతో మాట్లాడడం. అన్నిటికంటే ఎక్కువ మస్తు మంది ఆంటీ వాళ్ళు, అరే ఇంట్లో అమ్మమ్మ మంచిగా ఉందా, అమ్మ మంచిగా ఉందా, నీ వీడియోస్ మస్తు ఉంటాయి, అన్నిటికంటే ఎక్కువ నీతో నీ ఫ్యామిలీకి ఉన్న బాండింగ్, నువ్వు ఫ్యామిలీతో చేసిన వీడియోస్ మాకైతే మస్తు అనిపిస్తుంది అమ్మ, చూసిన కొద్దీ చూడబుద్ధి అవుతుంది, అసలు ఎంత మంచిగా చూడ చక్కగా ఉంటావు అంటే నాకైతే ఫుల్ హ్యాపీ అనిపించింది.
I hope ఈ వీడియో మీ అందరికైతే నచ్చిందని అనుకుంటున్నాము. సో బోనాల జాతర లండన్ లో అయితే అయిపోయింది. ఎట్లుందో నాకు కామెంట్ అయ్యూరి. Thank you so much for thank you so much for watching this video.
దీని కామెంట్ కాదు, నాకు కామెంట్ చేయండి.
Thank you so much Tarun invite చేసినందుకు.
Thank you so much.
మస్తు అంటే మస్తు జరిగింది.
Thank you మీరు అందరు వచ్చినందుకు.
ఈవెంట్ చాలా బాగా చేశారు.
Thank you thank you and once again happy Bonalu. మీ ఇక్కడ ఎంత దూరం నుంచి వచ్చి మా ఈవెంట్ పార్టిసిపేట్ చేసినందుకు అండ్ మన తెలంగాణ కల్చర్లో పార్టిసిపేట్.
తెలంగాణ ప్రజలందరికీ బోనాల పండుగ శుభాకాంక్షలు. అందరికీ బోనాల పండుగ శుభాకాంక్షలు.
అందరికీ బోనాలు శుభ శుభాకాంక్షలు.
జై హింద్, జై తెలంగాణ. ఇంటికి పోదామంటే పోనీయకుండా వీళ్ళేమో రీల్స్ మీద రీల్స్ చేస్తురు, నాకేమో టైం అవుతుంది, ఏందో ఏమో. I hope ఈ వీడియో మీ అందరికైతే నచ్చిందని అనుకుంటున్నా. సో లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుడు అయితే మర్చిపోకుర్రి. బాయ్ అందరికీ. Thank you so much for watching this video. Next వీడియోలో కలుద్దాం.